దేవ కష్టపడి సంపాదించిన డబ్బులతో వాళ్ళమ్మ నాన్న పెళ్లి రోజు సందర్భంగా వాళ్ళిద్దరికీ బట్టలు తీసుకొస్తాడు. ఇక వాళ్ళమ్మ శారద దేవా తీసుకొచ్చిన చీరని కట్టుకొని చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే వచ్చి వాళ్ళ అత్తయ్యని చూసిన మిథున, చాలా బాగుంది అత్తయ్య గారు, సూపర్గా ఉంది మీకు ఈ చీర అని తనని మెచ్చుకుంటూ ఉంటుంది. ఇక శారద అయితే చాలా సంతోషపడిపోతూ, మా పెళ్లి రోజు నాడు మేము మర్చిపోలేని సంతోషాన్ని మాకు బహుమతిగా ఇచ్చావని మిథునాన్ని దగ్గరికి తీసుకొని ముద్దు పెట్టుకుని హగ్ చేసుకొని చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక తన సంతోషాన్ని చూసి మిథున కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక సత్యమూర్తి అయితే దేవా తీసుకొచ్చి తనకిచ్చిన బట్టల్ని వేసుకొని బయటకు వస్తూ ఉంటాడు. ఇక అది చూసిన దేవ ఒక్కసారిగా షాక్ అయిపోతూ చాలా సంతోషపడిపోతూ వాళ్ళ నాన్నని అలాగే చూస్తూ ఉంటాడు. ఇక సత్యమూర్తి అయితే ఆ బట్టలతో బయటికి వెళ్తూ ఉంటాడు. ఇక దేవా కూడా వాళ్ళ నాన్నకి తెలియకుండా తన వెనకనే ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. ఇక దారిలో వెళ్తూ ఉన్న సత్యమూర్తిని తెలిసిన వాళ్ళంతా పలకరిస్తూ ఉంటారు. ఏంటి సత్యమూర్తి మాస్టర్ గారు, ఏంటి ఈరోజు ఇంత కలకల్లాడుతున్నారు, మీ పుట్టినరోజా అని అడుగుతూ ఉంటారు. ఇక సత్యమూర్తి అయితే, లేదండి ఈరోజు నా పెళ్లి రోజు అని వాళ్ళతో చెప్తూ ఉంటే, అవునా, మరి మీ ముగ్గురు కొడుకుల్లో ఏ కొడుకు ఈ బట్టలు తీసుకొచ్చాడో చెప్పండి అని వాళ్ళు అడుగుతూ ఉంటే, ఇక సత్యమూర్తి అయితే చాలా సంతోషంగా నా చిన్న కొడుకు దేవా ఈ బట్టలు తీసుకొచ్చాడు అని చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాట వినగానే దేవ అయితే ఒక్కసారిగా చాలా సంతోషపడిపోతూ వాళ్ళ నాన్నని అలాగే చూస్తూ ఉంటాడు. దేవా కష్టపడి సంపాదించిన డబ్బులతో కొన్న బట్టలు వేసుకున్న సత్యమూర్తి తన సంతోషాన్ని అందరితో పంచుకుంటూ ఉంటాడు. సత్యమూర్తి సంతోషాన్ని చూసిన దేవ రౌడీజాన్ని వదిలేసి మారిపోతాడా, మిథున తనని ఎలా మార్చుకుంటుంది అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.